సైడ్లు తప్పకుండా తప్పకుండా మాకు కావాలి కావాలి టవర్ ఏర్పాటు చేయాలి తర్వాత జై జై జగన్ ఇప్పుడు తప్పకుండా తప్పకుండా మాకు కావాలి కావాలి టవర్ ఏర్పాటు చేయాలి తర్వాత జై జై జగన్ జై సైడ్ తప్పకుండా తప్పకుండా మాకు కావాలి కావాలి కవర్ ఏర్పాటు చేయాలి తర్వాత జై జై జగన్ జై ఇప్పుడు తప్పకుండా తప్పకుండా మాకు కావాలి కావాలి కవర్ ఏర్పాటు చేయాలి తర్వాత జై జగన్ ఇప్పుడు తప్పకుండా తప్పకుండా మాకు కావాలి కావాలి కవర్ ఏర్పాటు చేయాలి తర్వాత జై జై జగన్ ఇప్పుడు సైడ్ తప్పకుండా తప్పకుండా మాకు కావాలి కావాలి టవర్ ఏర్పాటు చేయాలి తర్వాత జై జై జగన్ အမောင်လေးအရိကအင်းနံလေးအရိကအရိ